Hi viewers, welcome to Dastagiri Den channel. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక నా ఛానల్ను ఒక్కసారి మీరు నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో చూడండి, క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మంచి ప్రాపర్టీస్ మనం తీసుకురావడం జరుగుతుందండి. కస్టమర్స్కు ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియాలో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా కస్టమర్స్కు ఓనర్ చెప్పిన రేటుకు ఒక 2 lakhs 3 lakhs crossing పెట్టుకొని మనం చెప్తామనేది ఉండదు మన ఛానల్లో. మీకు డైరెక్ట్ ఓనర్తోనే డీల్ చేయడం జరుగుతుంది. మీకు హౌస్ విజిట్ చేసిన తర్వాత హౌస్ నచ్చిందంటే మేము డైరెక్ట్ ఓనర్తోనే కూర్చోబెట్టి మాట్లాడించడం జరుగుతుందండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ఏ ప్రాపర్టీ మా ప్రాపర్టీస్లో ఏవైనా తీసుకోండి, క్లియర్ డాక్యుమెంట్స్ ఉంటున్నాయి. ప్లస్ మీకు ఎటువంటి భయం లేదండి, ఎందుకంటే క్రాసింగ్ ఎంత పెట్టుకుంటారో, ఓనర్ ఎంత చెప్పారో, వీళ్ళు ఎంత చెప్పారో అనేది డౌట్ లేదు. ఇంకా వివరాల్లోకి వెళ్దాము. ఈ హౌస్ వచ్చేసి మనకు mister Idli hotel back side ఉంటుంది. North face house, double bedroom, hall, kitchen ఉందండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 52 లక్షలు చెప్తున్నారు. 52 లక్షలు అంటే 52 lakhs, north face house. ఎవరైతే ఆ బడ్జెట్లో నార్త్ ఫేస్ హౌస్ కావాలి అనుకుంటే కనుక ఒక్కసారి వెళ్ళి చూడండి. బోర్ ఫెసిలిటీ ఉంది, సంప్ ఉంది. కొత్త house, double bedroom, hall, kitchen, north face. ఎగ్జాక్ట్గా మనకు mister Idli hotel back side వస్తుందండి. అంటే అతనా స్కూల్కు దీనికి మధ్యలో వస్తుంది, గుత్తి పెట్రోల్ బంక్ ఏరియాలో. కొత్త వాళ్ళు ఎవరుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఎక్స్క్యూజ్ the agents ఎవరైనా ఉంటే ఎక్స్క్యూజ్ కాండి, ఎందుకంటే మేమే 5 నంబర్స్ ఉన్నారు, మీకు కమిషన్ అంటూ రాదు. కొత్త వాళ్ళు ముఖ్య గమనికండి, స్క్రీన్ మీద నా పర్సంటేజ్ క్లియర్గా ఇచ్చానండి, అది దయచేసి గమనించి రావాల్సిందే కోరుచున్నాను. ఎందుకంటే మేము వర్క్ చేసేదే మనకు పర్సంటేజ్ గురించి అండి. మనము మీకు ఎఫెక్ట్గా మనము మీకు క్లియర్ టైటిల్తో డైరెక్ట్ ఓనర్తోనే డీల్ ఉంటుంది, ఎటువంటి భయాందోళన అవసరం లేదు. ఒక్కసారి మాకు కాల్ చేయండి, మీకు ప్రాపర్టీస్ కంపల్సరీ మీకు అది విజిటింగ్ చూపిస్తాము. మీకు నచ్చితేనే ఓకే, లేదంటే అలాంటి 100 ప్రాపర్టీస్ మేము చేయించడం జరుగుతుంది. దానికి మీకు ఎటువంటి ఫీజు దాని మీద మేము తీసుకోమండి, ఓన్లీ పర్సంటేజ్ మీద ఆధారపడి ఉంటాము. ఈ వీడియో లైక్ చేయండి, ఎవరికైనా కావాలనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది మంచి ప్రాపర్టీస్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళకు యూజ్ అవుతుందండి మీరు షేర్ చేయడం ద్వారా. దయచేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను.